ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మనోహరి కోసం అమర్ వాళ్ళ ఇంటికి ఇంకా రణవీర్ వస్తాడు. నన్ను క్షమించండి, ఇలాంటి తప్పు మరోసారి చేయనని చెప్పి ఇంకా అమర్కి చెప్తాడు. ఇంకోసారి తప్పు జరగకుండా జాగ్రత్తగా ఉంటానని అంటాడు. ఇంకా అమర్ క్షమించానని, నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అడిగితే, మీరు నన్ను కలవడానికి జైలుకి వచ్చారని తెలిసి నేనే ఇక్కడికి వచ్చాను, నన్ను ఎందుకు కలవాలనుకున్నారని చెప్పి ఇంకా రణవీర్ అడుగుతాడు. అమర్, మా ఇంట్లో ఒక మనోహరి ఉంది, మీరు వెతుకుతున్న మీ భార్య ఆమెనేమో తెలుసుకుందామని చెప్పి వచ్చాను అని అంటే, ఇంకా రణవీర్ ఒకసారి పిలిపించండి, ఆమెను చూసి చెప్తాను అని చెప్పి అంటే, ఇంకా మిస్సమ్మ లోపలికి వెళ్ళి మనోహరిని బయటకు పిలుస్తుంది. ఇంకా మనోహరి బండారం బయటపడే అవకాశం ఉంది అని అనుకుంటుంది. మరోవైపు అరుంధతి కూడా మనోహరి బండారం బయటపడుతుందని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. బయటకు వచ్చిన మనోహరి రణవీర్ని చూసి షాక్ అవుతుంది. ఇంకా మనోహరి తన మనసులో మొత్తం చెప్పేసి ఉంటాడేమో, నా కష్టం మొత్తం వృధా అయిపోతుంది అని అనుకుంటే, ఇంకా మనోహరి భయం భయంగా కిందకి వస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అమర్ మనోహరి ముందుకి రా, రణవీర్ మీరు వెతుకుతున్నది ఈ మనోహరివేనా అని చెప్పి అంటే, ఇంకా రణవీర్ నేను వెతుకుతున్న నా భార్య మనోహరి ఈమె కాదు, నా భార్య ఈమె కాదు, నా భార్య పేరు మనోరమ అని చెప్పి చెప్తాడు. ఇంకా అమర్ సరే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని అంటే, ఇంకా అందరు లోపలికి వెళ్ళగానే అమర్ తన తల్లిదండ్రులకు రణవీర్ని పరిచయం చేస్తాడు. ఇంకా శివరాం, మీరు ఇంతగా వెతుకుతున్నారంటే మీ భార్య అంటే మీకు ఎంత ఇష్టమో అని అంటే, ఇంకా రణవీర్ అవునండి, నా భార్య అంటే నాకు ప్రాణం చచ్చేంత ఇష్టం, మీ కుటుంబాన్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటాడు. ఇంకా మనోహర్ వైపు చూస్తాడు. అసలు రణవీర్ ఎందుకు అబద్ధం చెప్పాడో ఇంకా అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా అరుంధతి ఏమో అసలు ఏం జరుగుతుంది గుప్తా గారు, రణవీర్ మనోహరి పెళ్లి ఫోటోని నేను కళ్ళారా చూశాను, మనోహర్ స్వయంగా రణవీరే తన భర్త అని అనడం కూడా విన్నాను అని చెప్పి అంటే, ఇంకా గుప్తా అతను రూట్ మార్చి తన భార్యను తన వెంట తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ బాలికతో ఆడుతున్న ఆట చాలా భయంకరమైనది, మానసికంగా ఆ బాలికను కృంగిపోయేలాగా చేస్తాడు అని చెప్పి గుప్తా అంటాడు. ఇంకా ఆరు మను చేసిన పాపాలకు ప్రాయశ్చితంగా ఈ బాధను అనుభవించి తీరాల్సిందే అని చెప్పి అంటే, ఇంకా రణవీర్ ఈమె నా భార్య కాదని తేలిపోయింది, మరి మీకే ఏమవుతుందో చెప్పలేదు అని అంటే, ఇంకా అమర్ తను నా భార్య ఫ్రెండ్ అని అంటే, ఇంకా రణవీర్ ఓహో ఆమె ఈ ఇంటికి అతిథి అన్నమాట, కొన్నాళ్లకు తను ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్తుందేమో అని చెప్పి ఇంకా రణవీర్ అంటాడు. వాళ్ళ అత్తగారు తను కూడా మా కోడల్లాగా అనాథ, తనకి ఎప్పుడు వెళ్ళాలి అనిపిస్తే అప్పుడు వెళ్తుంది అని చెప్పి అంటే, ఇంకా మనోహర్ని భయపెట్టేందుకు కావాలని తనని తాను మనోహరికి పరిచయం చేసుకుంటాడు రణవీర్. మనోహరిని మీరు ఎప్పుడైనా కోల్కతాకి వచ్చారా అంటూ వివరాలు అడుగుతాడు. ఇంకా రణవీర్ వేసే ఒక్కో ప్రశ్నకి సమాధానం చెప్పలేక మనోహరి వణికిపోతూ ఉంటుంది. ఆ రోజు పార్టీలో నా వల్ల మీరు ఏమైనా ఇబ్బంది పడితే క్షమించండి అని అంటాడు రణవీర్. అందరికీ చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు మనోహర్ స్పెషల్గా చెప్తున్నారు అంటూ డౌట్ పడుతుంది మిస్సమ్మ. అయితే అందరికీ చెప్పినట్లు మనోహరి గారికి చెప్తే ఎలా, తను ఎంతైనా నా భార్య కదా అని రణవీర్ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.